అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. నిమిషప్రియకు జూలై పదహారో తారీఖు యమన్ దేశంలో ఉరిశిక్ష పడాలి. ఆల్మోస్ట్ ఏర్పాట్లు కూడా జరిగిపోయినాయి. చివరి నిమిషంలో ఆ ఉరిశిక్ష అనేది వాయిదా పడింది. మన దేశ అధికారులు, మత పెద్దలు అక్కడి మత పెద్దలతో అధికారులతో సంప్రదింపులు జరపడం వల్ల కొన్ని రోజుల పాటు వాయిదా వేశారు. కాస్త ఊపిరి పీల్చుకుని కొద్దిగా ఊరట కలిగింది అనుకునే లోపే ఒక షాకింగ్ వార్త ఏంటంటే, ఈమె వల్ల ప్రాణాలు కోల్పోయినటువంటి మృతుడు మెహదీ ఎవరైతే ఉన్నాడో, మెహదీ సోదరుడు అబ్దుల్ ఒక ప్రకటన చేశాడు. బ్లడ్ మనీకి మేము ఒప్పుకోము, బ్లడ్ మనీ తీసుకుని ఆమెని క్షమించే పరిస్థితే లేదు, ఆమెకి మరణశిక్ష కరెక్టే, ఆ మరణశిక్ష పడాల్సిందే, దీనికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి ఒక పెద్ద బాంబు పేల్చాడు. అంటే ఇప్పటి వరకు కూడా భారతీయులందరూ ఈ మరణశిక్ష వాయిదా పడిన తర్వాత నిరంతరం సంప్రదింపులు జరుగుతాయి, ఆ బాధిత కుటుంబంతో బ్లడ్ మనీ గురించి చర్చలు జరుగుతాయి. ఆల్రెడీ ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయల వరకు ఇచ్చేందుకు కూడా సిద్ధమైపోయింది నిమిషప్రియ ఫ్యామిలీ. సో ఆల్మోస్ట్ వాళ్ళు ఒప్పేసుకుంటారు, ఆ డబ్బు తీసేసుకుని క్షమించేస్తారు. నిమిషప్రియకి మరణశిక్ష నుంచి, అదే ఉరిశిక్ష నుంచి ఇక బయటపడిపోతుంది, మన దేశానికి ఇక వచ్చేస్తుంది అతి త్వరలోనే, ఇలాంటి ఆలోచనతో ఉన్నారు. కానీ జరగబోయే పరిణామాలు చూస్తుంటే నిమిషప్రియకు దారులన్నీ మూసుకుపోయినాయి, ఇలాంటి సమాచారం వస్తోంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆ బాధిత కుటుంబం తీవ్ర ఆవేదనతో ఉన్నారు. నిమిషప్రియ నిమిషప్రియ ఫ్యామిలీ మీద ఆగ్రహంతోనే ఉన్నారు. మెహదీని చంపిన తర్వాత ఏమే యాక్చువల్గా అక్కడి నుంచి ఇండియాకు వచ్చేద్దాం అనుకుంది, పోలీసులు అరెస్ట్ చేశారు, జైల్లో వేశారు. కానీ అక్కడ షరియా చట్టాల ప్రకారం ఈమెకి మరణశిక్ష పడ్డ పరిస్థితి ఉంది. ఇక్కడ క్లియర్గా ఒక విషయం మనం మాట్లాడుకోవాలి. మెహదీ కుటుంబ సభ్యులు వెనక్కి తగ్గకపోవటానికి కారణం ఏంటి? గతంలో చాలా సందర్భాల్లో కూడా భారతీయులు మరణశిక్ష పడ్డప్పటికి కూడా బ్లడ్ మనీ ఇచ్చి క్షమాపణ కోరి మరణశిక్ష నుంచి తప్పించుకున్నారు. కానీ భారతీయ నర్సు నిమిషప్రియ విషయంలో ఎందుకు ఆ కుటుంబం వెనక్కి తగ్గట్లేదు? ఇప్పటికే చాలామందికి తెలుసు జరిగిన స్టోరీ ఏంటనేది. ఈమె అక్కడ నర్సుగా అక్కడ ప్రాక్టీస్ చేసింది. ఆ తర్వాత సొంతంగా ఒక క్లినిక్ పెట్టుకోవాలనుకుంది. మరి ఆ క్లినిక్ని యమన్ దేశంలో స్టార్ట్ చేయాలంటే ఆ దేశస్థుడైనటువంటి, ఆ దేశ జాతీయుడైనటువంటి వ్యాపార భాగస్వామి ఒకరైనా కనీసం ఉండాలి ఆ దేశ చట్టం. సో మెహదీ అనే వ్యక్తితో కలిసి ఈమె అక్కడ క్లినిక్ స్టార్ట్ చేసింది. తర్వాత వీళ్ళ ఫ్యామిలీ, నిమిషప్రియ ఫ్యామిలీ కేరళకు వచ్చేసారు. కేరళకి వచ్చిన తర్వాత ఒక ఫంక్షన్ కోసం వచ్చారు. ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత వీళ్ళ ఫ్యామిలీ ఇక్కడే ఉంది, నిమిషప్రియ మాత్రమే అక్కడికి వెళ్ళింది. అక్కడ పూర్తిగా క్లినిక్ను క్లోజ్ చేసుకుని వచ్చేద్దాం అనుకున్నటువంటి సమయంలో అక్కడ అతను మెహదీ అనే వ్యక్తి అడ్డుకున్నాడు, ఎట్లా వెళ్ళిపోతావు అని చెప్పి. అడ్డుకున్న తర్వాత అసలు పాస్పోర్ట్ కూడా లాక్కొని లైంగిక వేధింపులు కూడా పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. సో ఇదంతా జరిగినటువంటి నేపథ్యంలో నిమిషప్రియ ఇక వేరే గత్యంతరం లేక ఇతని నుంచి వదిలించుకుని బయటకు రావడం కోసం అతనికి మత్తు మందు ఇంజెక్షన్ ఇచ్చి అతను మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత పాస్పోర్ట్ లాక్కుని వచ్చేద్దాం అనుకుంది. అయితే ఆ మత్తు డోసు ఎక్కువ అవటం వల్ల అతను కోమాలోకి వెళ్ళిపోయాడు, చనిపోయిన పరిస్థితి ఉంది. సో ఒక మనిషిని చంపేసింది కాబట్టి నిమిషప్రియ ఇక పాస్పోర్ట్ తీసుకుని వెళుతున్న క్రమంలో పోలీసులు అరెస్ట్ చేశారు, అక్కడ జైల్లో వేశారు. అయితే యెమన్ దేశంలో రెండు సమాంతర ప్రభుత్వాలు ఉన్నాయి. ఒకటి ప్రపంచం గుర్తించినటువంటి, అన్ని దేశాలు గుర్తించి అన్ని దేశాలు దౌత్య సంబంధాలు కలిగినటువంటి ప్రెసిడెన్షియల్ కౌన్సిల్తో పాటు అక్కడ హూతీ రెబల్స్ ఉంటారు. సో తాలిబన్ల టైపు అక్కడ ఒక రెబల్స్ ఉంటారన్నమాట, హూతీ రెబల్స్. వాళ్ళ నేతృత్వంలో ఒక ప్రభుత్వం సమాంతరంగా నడుస్తుంది. వాళ్ళకి జైళ్ళు ఉంటాయి, అధికారులు ఉంటారు, ప్రాసిక్యూషన్ కార్యాలయాలు ఉంటారు, కోర్టులు ఉంటాయి. సో ఇదొక వ్యవస్థ. కాబట్టి వీళ్ళ నేతృత్వంలో ఉన్న వ్యవస్థలో ఏమి చిక్కుకుపోయింది. వాళ్ళ నేతృత్వంలో ఉన్న కోర్టు, ట్రయల్ కోర్టు మరణశిక్ష విధించింది. సో నేరుగా మన భారతదేశం ఆ గవర్నమెంట్తో సంప్రదింపులు జరిపే అవకాశమే లేదు. అందుకే ఇంత ఇబ్బంది. లేదంటే డైరెక్ట్గా ప్రెసిడెన్షియల్ కౌన్సిల్ ప్రభుత్వంతో ఏమన్నా సమస్య ఉంటే కనుక వెంటనే పరిష్కారం అయ్యేది, దౌత్యంగా నేరుగా సంబంధాలు ఉన్నాయి కాబట్టి. కానీ మన గవర్నమెంట్కి ఈ హూతీల ప్రభుత్వంతో సంబంధం లేదు, కాంటాక్ట్స్ లేవు, ఎలాంటి సంప్రదింపులు లేవు. అందుకే ఈ సమస్య వచ్చింది. అందుకే మత పెద్దలు జోక్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అక్కడ ఉన్నటువంటి మత పెద్దలు, పెద్ద పెద్ద షేకులతో ఇక్కడ ఉన్న అబూబకర్ మాట్లాడాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఉరిశిక్ష కూడా వాయిదా పడింది కాబట్టి బ్లడ్ మనీ కూడా అంగీకారం తెలిపే విధంగా ప్రయత్నాలు జరుగుతాయి అనుకున్నారు. కానీ వీళ్ళు అసలు ఎక్కడా వినట్లా. మరణశిక్ష వాయిదా పడ్డ తర్వాత కూడా ఈ మెహదీ కుటుంబం ఇంకా చాలా స్ట్రాంగ్గా నిలబడి ఉంది. ఆమెకి శిక్ష పడాల్సిందే, బ్లడ్ మనీకి ఒప్పుకునేది లేదు. ఆ దేశంలో ఉన్న మత పెద్దలు కూడా వాళ్ళ ఇంటికి వచ్చి కూర్చొని మాట్లాడినా సరే లేదు సార్ మేము ఒప్పుకోము అని ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. ఇక అబూబకరు అక్కడ పెద్దలతో ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు, సంప్రదింపులు జరుపుతూనే ఉన్నారు. కొన్ని రోజుల పాటు ఈ సంప్రదింపులు జరుగుతూనే ఉన్నాయి. గతంలో జరిగాయి. నిమిషప్రియ తల్లి కూడా చాలా సందర్భాల్లో అక్కడికి వెళ్ళి కలిసి మాట్లాడే ప్రయత్నం చేసింది, కానీ వర్కౌట్ కాలేదు. ఇప్పుడు అబూబకర్ సాయంతో కూడా మాట్లాడుతూ ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద షేకులతో కూడా మాట్లాడుతున్నారు. కానీ ఇంకా ఆ ఫ్యామిలీ వెనక్కి తగ్గలేదు. ఇప్పుడైనా, ఎందుకంటే పెద్ద స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి కాబట్టి నేరుగా ఆ ఫ్యామిలీని అక్కడ ఉన్నటువంటి షేకులు, మత పెద్దలు కూడా కలిసి మాట్లాడుతున్నా వెనక్కి తగ్గుతారేమని చెప్పి ఒక హోప్ కనిపించింది. కానీ ఈరోజు నిమిషప్రియ విషయానికి సంబంధించి, ఈ కేసుకు సంబంధించి ఎవరైతే నిమిషప్రియ వల్ల ప్రాణాలు కోల్పోయినటువంటి మెహదీ బ్రదర్ అబ్దుల్ ఎవరైతే ఉన్నాడో అతను ఖరాఖండిగా తేల్చి చెప్పేశాడు, నిమిషప్రియకి మరణశిక్ష అనేది సరైనది, మేము ఇంకా బాధతప్త హృదయంతోనే ఉన్నాము, ఆమెకి శిక్ష పడాల్సిందే, ఇక్కడ ఉన్నటువంటి షరియా చట్టాల ప్రకారం కఠినంగా శిక్షించాల్సిందే, ఉరి శిక్ష ఆమెకి కరెక్ట్ అని ఈ క్షణం కూడా దానికే ఆ ఫ్యామిలీ కట్టుబడి ఉందంటే ఇక నిమిషప్రియకు దారులన్నీ మూసుకుపోయాయా, ఇక వేరే గత్యంతరమే లేదా, ఆమె యమన్ దేశంలో మరణించాల్సిందేనా, ఇలాంటి చర్చ ప్రస్తుతం జరుగుతుంది. అక్కడ ఆ ప్రభుత్వం కావచ్చు, ముఖ్యంగా ఆ బాధిత కుటుంబం మరొకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
Save Nimishapriya. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను డిమాండ్ చేసినట్టే, నేను రిక్వెస్ట్ చేసినట్టే మీరు కూడా హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేయండి, సేవ్ నిమిషప్రియ. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు షేర్లు చేయండి. దేశ ప్రధాని వరకు వెళ్ళాలి. ఇప్పటికే అందరికీ తెలుసు, చర్చ జరుగుతోంది. ఇంకా మన దేశ ప్రజలందరూ కూడా బలంగా డిమాండ్ వినిపిస్తే ఆ కుటుంబం వరకు, ఆ దేశం వరకు, ఆ దేశ ప్రభుత్వ పెద్దల వరకు కూడా చేరితే గనక డెఫినెట్గా ఆమెను శిక్ష నుంచి బయటపడే ప్రయత్నం మనం గట్టిగా చేసిన వాళ్ళం అవుతాం. ఆమె సేఫ్గా బయటకు రావాలి, ఉరి శిక్ష నుంచి ఆమె త్వరగా బయటపడాలని కోరుకుందాం. కొన్ని రోజులు సమయం ఇచ్చారు ఆ ఫ్యామిలీతో మాట్లాడుకోవటానికి. అది కూడా ఇక్కడ మత పెద్దలు కొంత చొరవ తీసుకునే ప్రయత్నాలు చేయటం వల్ల జరిగింది. ఇప్పుడు బ్లడ్ మనీ కూడా ఇది పెద్ద టాస్క్. ఇది బ్లడ్ మనీ ఇచ్చి క్షమాపణ కోరితే వాళ్ళు క్షమిస్తే మరణశిక్ష నుంచి బయటపడుతుంది. అక్కడ షరియా చట్ట ప్రకారం ఇది వందకు వంద శాతం జరుగుతుంది. గతంలో చాలామంది భారతీయులు మరణశిక్ష పడ్డవాళ్ళు కూడా బ్లడ్ మనీ ఇచ్చి క్షమాపణ కోరి బయటపడ్డ ఉదంతాలు, సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఆమె సేఫ్గా ఆ మెహదీ కుటుంబ సభ్యులు దీనికి ఒప్పుకొని, బ్లడ్ మనీకి ఒప్పుకొని క్షమించేసి నిమిషప్రియను ప్రాణాలతో బయటపడేయాలని చెప్పి కోరుకుందాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా సేవ్ నిమిషప్రియ హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేయండి. అందరూ కూడా ఒక రిక్వెస్ట్ పెట్టండి, మనం డిమాండ్ చేయొద్దు, ఇది ఒక రిక్వెస్ట్. నిజంగా నిమిషప్రియ తప్పు చేసి ఉండొచ్చు, కానీ పరాయి దేశంలో ఉరిశిక్ష అనుభవించి మన దేశస్తురాలు వేరే దేశంలో చనిపోవటం అంటే అంతకంటే బాధాకరమైన విషయం మరొకటి ఉండదు. సో డెఫినెట్గా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నిమిషప్రియ బతకాలి, నిమిషప్రియ క్షేమంగా మన ఇండియాకి తిరిగి రావాలని చెప్పి కోరుకుందాం. Thank you very much.